హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మా పెళ్లి రోజు. చాలామంది విష్ చేశారండి. అలాగే లైవ్లో నార్మల్గా ప్రతి ఒక్కరు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ విష్ చేశారు. అందరికీ పేరు పేరున పేరు పేరున అందరికీ thank you so much. So morning అంతా ఇంట్లోనే ఉండడం వల్ల సరిపోయింది. సో ఇప్పుడు మేము రెస్టారెంట్కి వెళ్తున్నాం అనమాట డిన్నర్ చేయడానికి. సో దానికోసం నీట్గా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాము. మా దగ్గరలో ఎప్పుడు మేము వెళ్తాం కదా రెస్టారెంట్కి, ఎక్కడికి వెళ్తున్నాను. ఇదిగోండి నేను కోన్ పెట్టుకున్నాను. ఎలా ఉంది చెప్పండి? మంచి మొగుడు వచ్చాడు కదా నాకు, అందుకే అంత మంచిగా పండింది అనమాట. చాలా బాగా జరిగిందండి. మాకు పెళ్ళయ్యి కరెక్ట్గా 9 ఇయర్స్ అనమాట. అది యాక్చువల్గా ఇప్పుడు టైము నేను రికార్డ్ చేస్తున్నది 8:04, ఆల్మోస్ట్ టైం 9 o'clock అవుతుంది. ఈ టయానికి మా రిసెప్షన్ జరుగుతూ ఉందనమాట. సో ఇవన్నీ మళ్ళీ మెమరబుల్ అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది అదనమాట. ఇంకేముంది, ఇంకా టకటక రెడీ అయిపోవడమే. ఇంకా మా వారు కూడా రెడీ అయిపోయారు అనమాట. ఇంకా నేనే లాస్ట్ అయిపోయాను. కొంచెం పొగట్ రెడ్డి అబ్బా. అందరికీ పేరు పేరున అందరికీ thank you అండి. ప్రతి ఒక్కరు నన్ను విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా నీట్గా సింపుల్ హెయిర్ స్టైల్ వేసేసుకుంటాను. కానీ సెలబ్రేషన్స్ అంటే ఏం పెద్ద ఏం లేదు. కొంచెం వయసు పెరిగే కొద్దీ సెలబ్రేషన్స్ మీద కూడా ఇంట్రెస్ట్ తగ్గుతుంది. సో సెలబ్రేషన్స్ అంటే ఏం లేదనమాట. జస్ట్ మార్నింగ్ ఏమంటే ఇంట్లో కాకరకాయ చేసుకున్నాము. ఇప్పుడు ఏమంటే రెస్టారెంట్కి వెళ్దాము అని చెప్పారు. సో రెస్టారెంట్కి వెళ్తున్నాము.
అమ్మా, ఈరోజు రేపు నీ పెళ్లి రోజు అని ఆ బిర్యానీ తీసుకునేదానికి అని చెప్పాడు.
ఏ హెయిర్ స్టైల్ చేసుకోవాలి? నా పెళ్లి రోజు, నా పెళ్ళికి రాలేదేం నువ్వు? వచ్చావా నా పెళ్ళికి?
రాలా?
ఎందుకు రాలేదు?
ఎందుకు రాలేదు? నేను అప్పుడు స్కూల్లో ఉన్నా.
అవునా? ఇట్లా ఇట్లా రా, దగ్గర రా, మా వాళ్ళకి చెప్తారా ఎక్కడున్నావు. ఇద్దండి మా చిన్నబ్బాయి మాత్రం నా పెళ్ళికి రాలేదు. ఇదిగో ఇట్లా జోషి, ఎందుకు రాలేదు నా పెళ్ళికి? పైకి లే. నా పెళ్ళికి ఎందుకు రాలేదని అడుగుతూ ఉన్నా. మా వాడు వచ్చి చెప్తున్నాడు, ఈరోజు మీరు పెళ్లి రోజు కదా, డాడీ బిర్యానీ తీసిస్తాడంట మమ్మీ అని చెప్పి. సరే జోషి, ఏమి ఎందుకు రాలేదు నా పెళ్ళికి? స్కూల్కి వెళ్ళి ఉన్నావు అప్పుడు?
అవును.
నేను పిలిచినాను కదా నిన్ను, నువ్వెందుకు రాలేదు? పిల్లలు
వాళ్ళు నువ్వే రెడీ చేసి తీసుకొని పోయిందా?
రెడీ చేసి తీసుకుపోయి స్కూల్లో వదిలేసానా?
అవును, నువ్వే.
నిన్ను వదిలేసి నేను పెళ్లి పెళ్లి చెప్పుకున్నానా?
అవునా?
ఈ పిల్లలు ఈ విధంగా ముచ్చటగా చెప్తుంటే భలే నవ్వొస్తుందండి.
మళ్ళీ వచ్చేసా.
అయ్యో అయ్యో అదనమాట. పాపం నా పెళ్ళికి ఎందుకు రాలేదంటే నేను స్కూల్కి వెళ్ళాను.
దయ్యాలు వస్తున్నాయి.
వచ్చేసామండి హోటల్కి, రెస్టారెంట్కి వచ్చేసాము.
హాయ్. చూసుకోవచ్చు మీరు back side.
A1 restaurant అనమాట.
A1 కాదు, Royal A1 Dines,
Royal A1 డైన్స్కి వచ్చేసాం.
Royal Dine, Royal A1 Dine restaurant.
ఇటు చూపి ఏమే
Hi.
ఉండు కొంచెం ఫోటోది. గైస్ వచ్చేసాము, మంచిగా సెటిల్ అయిపోయాము అనమాట. 4 మెంబర్స్. సో ఇంకా మెనూ స్టార్ట్ చేస్తున్నాం. ఎప్పుడు మాదిరిగానే
పిల్లలు పిల్లలు భయ్యా.
Same menu.
Daddy.
ఈ ఫుడ్ వచ్చేసింది. ఆల్మోస్ట్ అందరు తినేస్తూ ఉన్నారు, నేనే ఉన్నాను అనమాట. ఇదండి ఏమంటే బిర్యానీ, అలాగే ఇది ఏం చికెన్, తందూరి చికెన్ అనమాట.
తందూరి.
ఇదే veg pulao and tandoori chicken. Taste అయితే చాలా బాగుంటుందండి. మా వారు అన్నీ నాకు వేసేస్తున్నారు. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట.
అదే తీసిదే.
తినేసి
ఆహా, నీకేసేదన్న.
ఇదిగోండి గైస్, మా వారందరూ తినేసారు, నేనే ఉన్నాను అనమాట. ఇదిగో ఫైనల్గా మా ఆయనకు ఒక ముద్ద పెడుతున్నాను. తినబ్బా ఒకరు. మా వారు తినేసారు, అందుకే తినలేకపోతున్నాను. నేనే ఉన్నా లాస్ట్ తినేదానికి. సో నేను ఇంకా తింటా ఉన్నాను అనమాట. ఇదండి నా ప్లేట్. నా బిల్లు చూపి,
ఇవన్నీ చెప్పే పనిలే.
బిల్లు కూడా వచ్చేసింది అనమాట. బిల్లు కూడా వచ్చేసింది గైస్. ఇంకా గబగబా తిని పే చేసేయాలి, మళ్ళీ బిగ్ బాస్ వస్తూ ఉంటుంది ఇంట్లో. ఓకే గైస్, ఇంకా తినేసానండి. ఇదే అండి నా ఫుల్ అవుట్ఫిట్. ఇది ఆల్మోస్ట్ 9 ఇయర్స్ అవుతుంది తీసుకొని. మా హస్బెండ్ నా పుట్టినరోజుకి నాకు గిఫ్ట్ చేశాడనమాట. సో ఇదేను. ఇంకా అలాగే వచ్చి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వచ్చాను. ఇంకా మా వారు వీడియో తీస్తూ ఉన్నారు. ఇంకా టిష్యూస్ ఈ విధంగా చూడండి నేను ఎట్లాగేస్తున్నా. మేబీ అది చేతికి అందలేదనమాట, అందుకని అన్ని తీసుకున్నాను. ఇంకా మా తినడం అయితే అయిపోయింది. సో మేము తినేసామండి. తినేసి మళ్ళీ ఇంటికి బయలుదేరుతూ ఉన్నాము. ఇంకా మళ్ళీ పిల్లలకి రేపు స్కూల్ ఉంది కదా. సో అందరికీ మెయిన్గా ఏంటంటే అందరికీ thank you, thank you, thank you so much అండి. మన 12K family members అందరికీ thank you, thank you, thank you so much. నేను వన్ వర్డ్లో చెప్పలేకపోతున్నాను. అందరికీ thank you, thank you so much అనమాట. ఓకే, బాయ్ అండి. చూస్తూ ఉండండి, ఇలాగే మరిన్ని మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. Thank you lot, thank you so much. ఇంటికి వచ్చేసి మేము థమ్స్అప్లు గిమ్స్అప్లు అవన్నీ తాగేది ఎందుకని సోడా తెచ్చుకున్నాం అనమాట. సో మీకు సోడా కలిపేది తెలుసా? నాకు రాదు, నేను మా ఆయన నేర్పించాను నాకు సోడా కలిపేది. సో నాకొకటి, మా వారికి ఒకటి. ఫస్ట్ లెమన్ని స్వీజ్ చేసుకోవాలి.
అమ్మ నాకు
ఇలా కింద సోడాస్ అమ్ముతారు బయట, అందరికి ఐడియా ఉంటుంది కదా. ఆ సోడా తీసుకొని నాకొకటి మా వారికి కాబట్టి.
నాకు నాకు
సో ఏం చెప్తారా, అరవకుండా ఉండండి.
అమ్మ వాటర్
రెండిట్లో స్వీజ్ చేసేస్తాం. ఎన్ని కావాలంటే అన్ని మనము పులుపుని బట్టి ఉంది, మన పులుపుని బట్టి మనం తీసుకోవాలన్నమాట.
నాకు కావాలమ్మా.
కొందరు స్వీట్ అండ్ సాల్ట్ చేస్తారు. స్వీట్ అండ్ సాల్ట్ ఏంటంటే స్వీట్ ప్లస్ సాల్ట్ రెండు ఉంటుంది.
స్వీట్.
ఇప్పుడు మనము కొంచెం సాల్ట్ కలుపుదాం. ఇదిగోండి, కొంచెం దూరంగా పోబాను, ఇటు దగ్గరికి వచ్చి ఓపెన్ చేస్తున్నాము. ఇట్రాబ్బా. ఈ విధంగా పోసినప్పుడు పొంగుతుందంటే మీ సోడా బాగున్నట్టే.
Hey.
పొంగుతుందిరా అంటే మన సోడా బాగా వచ్చిందనమాట. సో కొంచెం దూరం ఉండండి. ఇప్పుడు దీని నిండా పోసేసుకుందాం. దీని నిండా కూడా పోసేసుకుందాం. జోష్ అట్టంతా చేయబెట్టకూడదు.
నేను టేస్ట్ చేస్తా.
Let's enjoy.
Let's enjoy.
జోష్ అట్ట తాగకూడదు.
టేస్ట్ చేస్తా డాడీ.
జోషి ఉండు జోషి. చియర్స్. ఇదిగో జోషి.
దగ్గత వద్దు చూసి.
నాకు కావాలా?
వాడు తాగే వాళ్ళు కాదు వాళ్ళు.
పోసి బాకబ్బా.
వాడు తాగలేదబ్బా, నట్టేశాడు మూతి పక్కకి.
బాగుంది.
అసలు తాగకూడదు దగ్గు, దగ్గతాడు చూడు.
ఇప్పుడు టేస్ట్ ఎట్టుందో,
నీ తాగు ఎలా ఉంటాడా?
ఎట్టుంది చెంచు టేస్ట్?
సూపర్.
ఏం అవ్వలేదే కదరా.
చాలా బాగుందండి.
దగ్గు
Okay, bye guys,
Okay bye బుడ్డి.
లేరా.
bye, take care.